శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్తే, నేను srikanth sharma. పంచాంగంలో ఇప్పుడు నేను చెప్పేటువంటి రోజులు చాలా విశేషమైనటువంటి రోజులు. ఈ రోజులు మీకు ఎప్పుడు కనిపించినా కానీ మంచి పనులు ఆచరించండి. గురు పుష్య యోగము, గురువారంతో కూడినటువంటి పుష్యమి నక్షత్రం వచ్చినటువంటి రోజును గురు పుష్యం యోగము అంటారు. ఈ రోజున బంగారం కొనుగోలు చేయడానికి, శుభకార్యాలు ఆచరించడానికి, మంచి పనులు చేయడానికి చాలా మంచిది. అదేవిధంగా రవి పుష్య యోగం ఉంటుంది. ఆదివారం నాడు పుష్యమి నక్షత్రం వచ్చినటువంటి రోజు. భౌమ చతుర్థి, మంగళవారంతో కూడినటువంటి చతుర్థి, దీన్ని అంగారక చతుర్థి అని కూడా అంటారు. ఈ రోజున గణపతి ఆరాధన చాలా విశేషమైనటువంటిది. భాను సప్తమి, ఆదివారంతో కూడినటువంటి సప్తమి తిథి వచ్చినటువంటిది భాను సప్తమి. ఈ రోజున విశేషంగా సూర్య ఆరాధన వలన ఆరోగ్యము చాలా బాగుంటుంది. తర్వాత బుధాష్టమి, బుధవారంతో కూడినటువంటి అష్టమి తిథి ఈ రోజైతే వస్తుందో అది బుధాష్టమి, చాలా విశేషమైనటువంటిది. గురు ఏకాదశి, గురువారంతో కూడినటువంటి ఏకాదశి తిథి ఉన్నటువంటి రోజున గురు ఏకాదశి అంటారు. మంచి పనులకు చాలా మంచిది. కృష్ణాంగారక చతుర్దశి, బహుళపక్షంలోని మంగళవారం రోజు చతుర్దశి వచ్చినటువంటి రోజును కృష్ణాంగారక చతుర్దశి అంటారు. ఈ రోజున యమతర్పణాలు ఆచరించాలి. తన వలన పితృదేవతలు అనుగ్రహిస్తారు. సోమవతి అమావాస్య, సోమవారంతో కూడినటువంటి అమావాస్యను సోమవతి అమావాస్య అంటారు. ఈ రోజున శివారాధనకు చాలా విశేషమైనటువంటిది. అదేవిధంగా మాస శివరాత్రి, సంకటహర చతుర్థి గురించి చాలామందికి తెలిసినటువంటిది. త్రిపుష్కర యోగము, ద్విపుష్కర యోగం అనేటువంటి రెండు యోగాలు ఉంటాయి. ఈ రోజుల్లో బంగారం కొను కొనుగోలు చేయడానికి, మంచి పనులు ఆచరించడానికి చాలా మంచిది. అదేవిధంగా ఈ రోజుల్లో ఏదైనా తప్పు చేశారనుకోండి, దాని పర్యవసనాలు కూడా రెండింతలు మూడింతలు ఉంటాయి. ఇవి పంచాంగాలు కనిపించేటువంటి మంచి దివ్యమైనటువంటి ముహూర్తాలు. ఈ రోజుల్లో మంచి పనులు ఆచరించండి. ధర్మబద్ధమైనటువంటి ఒక కోరిక కోరుకుంటూ భగవంతుని ఆరాధన చేయండి. తప్పకుండా భగవంతుని అనుగ్రహము లభిస్తుంది. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. గ్రహబలం, గృహబలం, ముహూర్త బలం అన్నింటికంటే దైవబలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవబలం సాధించుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.